Welcome to PVR news. కొత్త సంవత్సరం రావటంతో దేశవ్యాప్తంగా పలు కీలక ఆర్థిక, బ్యాంకింగ్ నియమాలు అమల్లోకి వచ్చాయి. ఈ మార్పులు ఆర్థికంగా దేశంలోని ప్రజలందరినీ ప్రభావితం చేయనున్నాయి. ముందే వీటి గురించి తెలుసుకోవడం వల్ల అనేక విషయాల్లో జాగ్రత్త పడవచ్చు. అలాగే వీటి గురించి అవగాహన ఉండటం కూడా అవసరం. యూపీఐ, డెబిట్, క్రెడిట్ కార్డులు, కొత్త ఇన్కమ్ ట్యాక్స్ చట్టం, సిబిల్ స్కోర్లో అనేక రూల్స్ మారాయి. 2026లో జరిగే మార్పులు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం.
నూతన సంవత్సరం రావటంతో అనేక మార్పులు అమల్లోకి వచ్చాయి. ఆర్థికంగా ఇవి దేశ ప్రజలను ప్రభావితం చేయనున్నాయి. బ్యాంకింగ్, డెబిట్ కార్డుల రూల్స్ అన్నీ మారిపోయాయి. ఇక కొత్త IT చట్టం ఈ ఏడాది అమల్లోకి రానుంది. ఇంకా ఏం మార్పులు జరిగాయో చూడండి. కొత్త సంవత్సరం రావటంతో దేశవ్యాప్తంగా పలు కీలక ఆర్థిక, బ్యాంకింగ్ నియమాలు అమల్లోకి వచ్చాయి. ఈ మార్పులు ఆర్థికంగా దేశంలోని ప్రజలందరినీ ప్రభావితం చేయనున్నాయి. ముందే వీటి గురించి తెలుసుకోవటం వల్ల అనేక విషయాల్లో జాగ్రత్త పడవచ్చు. అలాగే వీటి గురించి అవగాహన ఉండటం కూడా అవసరం. యూపీఐ, డెబిట్, క్రెడిట్ కార్డులు, కొత్త ఇన్కమ్ ట్యాక్స్ చట్టం, సిబిల్ స్కోర్లో అనేక రూల్స్ మారాయి. 2026లో జరిగిన మార్పులేంటో ఈ కథనంలో చూద్దాం రండి. ఈ ఏడాది యూపీఐ సిమ్ నిబంధనల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. రూల్స్ను మరింత కఠినతరం చేశారు. ఆన్లైన్ మోసాల నివారణకు యూపీఐ ట్రాన్సాక్షన్లపై నిఘా పెంచనున్నారు. 5,000కు మించి చేసే ట్రాన్సాక్షన్లపై ఇన్కమ్ ట్యాక్స్ నిఘా ఉంచనుంది. ఇక పెద్ద మొత్తంలో జరిపే లావాదేవీలపై ఎప్పటిలాగే కన్ను ఉంటుంది. ఇక సైబర్ నేరాలను నివారించేందుకు వాట్సాప్, టెలిగ్రామ్, సిగ్నల్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో లాగిన్ అవ్వాలంటే సిమ్ బైండింగ్ ప్రక్రియ తప్పనిసరి కానుంది. ఇక ఈ ఏడాది డెబిట్, క్రెడిట్ కార్డు రూల్స్లో అనేక మార్పులు అమల్లోకి వచ్చాయి. ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ బ్యాంకులో రివార్డ్స్, లాంజ్ యాక్సెస్ ఫీజుల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. కార్డుల నుంచి చేసే ట్రాన్సాక్షన్లపై ఫీజులను పెంచారు. వీటి గురించి కస్టమర్లకు మెయిల్స్, ఎస్ఎంఎస్ల ద్వారా బ్యాంకులు సమాచారం ఇస్తున్నారు. ఇక జనవరి 1 నుంచి క్రెడిట్ స్కోర్ అప్డేట్ వేగంగా జరగనుంది. ఇప్పటి వరకు 15 రోజులకు ఒకసారి బ్యాంకులు అప్డేట్ చేస్తుండగా ఇకపై 7 రోజులకు ఒకసారి చేయాల్సి ఉంటుంది. దీనివల్ల మీరు ఏదైనా ఈఎంఐ మిస్ చేస్తే వెంటనే సిబిల్ స్కోర్పై ప్రభావం చూపనుంది. కొత్త ఆదాయపు పన్ను చట్టం 2025ను గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. పార్లమెంటులో కూడా ఈ బిల్లులకు ఆమోదం లభించగా కొత్త ఆర్థిక సంవత్సరం 1 ఏప్రిల్ 2026 నుంచి కొత్త IT చట్టం అమల్లోకి రానుంది. దీంతో ఇన్కమ్ ట్యాక్స్ పరంగా అనేక మార్పులు ఈ ఏడాది అమల్లోకి రానున్నాయి. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ చరిత్రలో ఎన్నడూ లేనంతగా పతనం కావటంతో అనేక పరికరాల ధరలు పెరగనున్నాయి. కార్ల ధరలు జనవరి 1 నుంచే పెరిగాయి. హ్యుండై, రెనాల్ట్, ఎంజీ, మార్కెట్స్, BMW తదితర కంపెనీలు జనవరి 1 నుంచి కొత్త ధరలను తెచ్చాయి. ఇక ఏసీల ధరలు ఈ ఏడాది 10% పెరుగుదల నమోదు చేయనుండగా ఫ్రిడ్జ్లు 5% పెరగనున్నాయి.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.